హాయ్, అందరు బాగున్నారా? మేము హోలీ రోజు అనుకోకుండా, అంటే మేము హోలీ సెలబ్రేషన్ చేసుకున్నాం అన్నమాట. అయితే అన్నయ్య వాళ్ళు బాగా, మేము పక్కన అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు అన్నయ్య వాళ్ళు బాగా పరిచయం అయ్యారన్నమాట. అయితే మేము ఆ రోజు వెళ్ళాము. వెళ్తే నైట్ డిన్నర్కి ఇన్వైట్ చేశారు. అసలు మేము అనుకోకుండా వెళ్ళామన్న, హోలీ ఆడడానికి వెళ్ళామన్నమాట. అనుకోకుండా డిన్నర్కి ఇన్వైట్ చేశారు. బాగా క్లోజ్ అయ్యారు వాళ్ళు మాకు. ఇక వద్దు అన్నా కానీ వినిపించుకోలేదన్నమాట. వినిపించుకోకుండా వాళ్ళు బిర్యానీ రెడీ చేసింది మా తోటి కోడలు. ఈ బిస్కెట్ ప్యాకెట్ మీరు చిన్నప్పుడు ఎప్పుడైనా చూసారా? చూసుంటే తిన్నారా? మా కామెంట్లో పెట్టండి, ఓకేనా? ఈ లోపల బిర్యానీ ఏమవుతుందో చూద్దాం. బిర్యానీ రెడీ అయింది. మరి చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా, మరి వచ్చేసేయండి, మరి తినేద్దాం. వేడి వేడి బిర్యానీ, వేడి వేడి కుర్మా, వావ్, చూస్తే తినాలనిపిస్తుంది. కమ్ ఫాస్ట్, ఓకేనా? చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ప్లేట్లో పెట్టించాం మీకోసమే, ఓకేనా? రండి రండి. మా వాళ్ళు బిర్యానీ సూపర్ అని అంటున్నారు, తినేస్తున్నారు. మీరు తిన్న తర్వాత ఫ్యామిలీ పిక్ కంపల్సరీ కదా, వీళ్ళే అన్నయ్య వాళ్ళు, ఓకేనా? మా family. Okay, subscribe my channel.